అనకాపల్లి జిల్లా నర్సీపట్నం డివిజన్ చోడవరం నియోజకవర్గం రోలుగుంట మండలం పెదపేటలో దారుణం చోటు చేసుకుంది. కొయ్యూరు జడ్పీటీసీ సభ్యుడు వారా నూకరాజు భూ వివాదానికి సంబంధించి పాత గొడవల కారణంగా ఘోరంగా హతమార్చబడ్డారు. ఈ ఘటనలో పాల్పడ్డ ఏడుగురు నిందితులను రోలుగుంట పోలీసులు అరెస్టు చేశారు. ఇందులో ఇద్దరు మహిళలు కూడా ఉన్నారని డీఎస్పీ శ్రావణి తెలిపారు. పోలీసుల వివరాల ప్రకారం నిందితులు పథకం ప్రకారమే ఈ హత్యను చేసినట్లు విచారణలో అంగీకరించారు. కత్తులు, కర్రలతో ఘోరమైన దాడి చేయడం ద్వారా నూకరాజు మృతి చెందారు. నిందితులను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారని తెలిపారు. మరోవైపు విచారణ కొనసాగుతున్నందున మరికొంతమంది నిందితులు కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని పోలీసులు తెలిపారు.
20వ తారీఖు ఉదయం 11ంటికి కొయ్యూరు జెడ్పీటీసీ అయినటువంటి వారా నూకరాజు గారిని హత్య చేయటం జరిగింది. ఆయన భూమి 10.83 ఎకర్స్ రోలుగుంటలో ఉంది, సర్వే నెంబర్ 139లో. అది చూసుకుని అక్కడ తుప్పలు గట్టా క్లియర్ చేయడానికి అని చెప్పేసి ఆయన వస్తే ఆన్ ఇన్ఫర్మేషన్ ఈ అక్యూజ్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో అక్కడే గుడిసెలు వేసుకుని జీవిస్తూ ఉన్నారు. వాళ్ళు మంచి సమయం కోసం చూశారు. ఎప్పుడైతే ఈయన వెళ్ళారో ఈయన మీద కత్తులతో అండ్ కర్రలతో దాడి చేసి ఈయన్ని చంపటం అనేది జరిగింది. విషయం తెలియగానే సంఘటనా స్థలానికి ఎస్ఐ రోలుగుంట అండ్ సిఐ కొత్తకోట వెళ్ళి we have used all technical and other means to gather all the evidences and సబ్సిక్వెంట్గా ఈ ఎవిడెన్సెస్ అన్ని గ్యాదర్ చేశాక మాకు ఆన్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ నిన్న ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ గుడిసెల దగ్గర తిరుగుతున్నారు అని ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాన్ని బేస్ చేసుకుని వెళ్ళి నిన్న వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో టోటల్గా ఏడుగురు అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళంతా అక్కడే గుడిసెలు వేసుకుని ఉండటం, వీళ్ళకి వారా నూకరాజు గారికి ప్రీవియస్ గానే ఈ ల్యాండ్కి సంబంధించి కొన్ని డిస్ప్యూట్స్ ఉండటం జరిగింది. దానికి సంబంధించే వీళ్ళు మర్డర్ చేశారని వాళ్ళ స్టేట్మెంట్స్లో వాళ్ళు చెప్పారు. సో ఈ రోజు వీళ్ళని మనం అరెస్ట్ చేసి కోర్టుకి రిమాండ్కి ప్రొడ్యూస్ చేస్తున్నాం.
ఈ మర్డర్ వెనకాల ఎవరైనా ఉన్నారా?
మర్డర్ వెనకాల ఉన్న వాళ్ళని కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. Investigation is still going on. As of now ఒక 7 అక్యూజ్ని అయితే అరెస్ట్ చేశాము. ఇది కంప్లీట్లీ ఎస్పీ గారు నేను మానిటర్ చేస్తున్నాము ఇన్వెస్టిగేషన్కి సంబంధించి. సో ఎవరైనా వెనకున్నా సరే if you get information in investigation మేము వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
బంధువులు అజయ్ కుమార్ని ఆరోపిస్తున్నారు కదా మేడం, మాజీ నక్సలైట్ అజయ్ కుమార్ పేరు
అది కూడా
బంధువులు, దాంతోపాటు ఆయన వాయిస్ మెసేజ్ ఒకటి రిలీజ్ అయింది దాంట్లో కూడా.
వాయిస్ కూడా ఉన్న గతం.
we are investigating into it. ఇప్పుడు మనము ఏదైనా సరే ఇన్వెస్టిగేషన్ చేయకుండా చెప్పలేము. సో మా ఇన్వెస్టిగేషన్ ప్రకారం if is also there then we will take even civil dispute అండి. సివిల్ డిస్ప్యూట్స్లో పోలీసులు ఎక్కడి దాకా వెళ్ళాలో మేము అక్కడి దాకా వెళ్ళగలుగుతాము. మేము ఆయనకి చాలాసార్లు చెప్పడం జరిగింది, దీనికి మించి మా ఎండ్ నుంచి ఏమన్నా హెల్ప్ సహాయం కావాలి అంటే ఆయన కంపల్సరీ కోర్టు నుంచి తెచ్చుకోవాలి అని చెప్పాం. ఆయన మా నుంచి ఏంటి అంటే పోలీస్ ప్రొటెక్షన్ అడగటం జరిగింది. పోలీస్ ప్రొటెక్షన్ సివిల్ ఇష్యూస్లో పోలీసులు ఇవ్వలేము. ఈ విషయం అనేది నేను చాలాసార్లు చాలా ప్రెస్ మీట్స్లో కూడా చెప్పాను.
మా మెన్ కానీ ఆఫీసర్స్ కానీ we are no way getting involved in civil issues. పొలాల తగుల్లో గట్టా మాకు ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ అలాగే ఉన్నాయి, డీజీ ఆఫీస్ నుంచి అలాగే ఉన్నాయి. మా ఆఫీసర్స్ ఎవ్వరూ సివిల్ ఇష్యూస్లో కలగ చేసుకోరు. ఓన్లీ క్రిమినల్ లోనే మేము చదువుకున్నాము, క్రిమినల్ లాలోనే మేము ఇన్వాల్వ్ అవుతాం when criminal acts intent ఉంటే అందులో. అండ్ దీనికి సంబంధించి కూడా మేము ప్రివెంటివ్ బైండ్ ఓవర్స్ చేసాం. Not once, రెండు సార్లు చేసాము. రెండు సార్లు బోత్ పార్టీస్ని పిలిచి వార్న్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ దగ్గర బైండ్ ఓవర్స్ చేయడం జరిగింది. మా ఎండ్ నుంచి ప్రతి ప్రివెంటివ్ మెజర్ మేము తీసుకున్నాం ఈ సంఘటన జరగకుండా.
అంటే జిల్లాలో ఇటువంటి సమస్యలు ఇంకా చాలా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు.
కేసులు ఎటువంటి ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు మేడం?
అన్నిటికీ కూడా అప్పుడు కుటుంబ సభ్యులు ఎవరైతే ఆరోపిస్తున్నారో వాళ్ళే ఆయనే ముఖ్యం అని చెప్పి అంటున్నారు. దాని మీద
ఇప్పుడు ఒక విషయం ఏంటి అంటే, జిల్లాలో ఎస్ రిమైనింగ్ కూడా ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని వింటున్నాము. బట్ అవేమొచ్చినా సరే if it is a civil matter purely వాళ్ళు కోర్టు నుంచే ఒక సొల్యూషన్ తెచ్చుకోవాలి. మా దగ్గరకు వచ్చేసి వాళ్ళని పిలిచి మాట్లాడమని, పంచాయతీలు చేయమని చెప్తే మాత్రం we can do it. అది మా పరిధి కాదు. సో మేము చేయటం అయితే వీలు కాదు. దీనికి సంబంధించి మేము ఫస్ట్ నుంచి ఈ విషయం అందరికీ క్లారిటీ ఇస్తూ వచ్చాం. సో దయచేసి ఎవరికైనా ఏదైనా ఇష్యూస్ ఉంటే సివిల్ ఇష్యూస్ దయచేసి మా దగ్గర తీసుకురాకండి, కోర్టుని అప్రోచ్ అవ్వండి. కోర్టు నుంచి కానీ రెవెన్యూ నుంచి కానీ పోలీస్ ప్రొటెక్షన్ అడిగితే మేము ఆథరైజ్డ్గా ఎంతమంది ఎంటైటిల్ అంతమంది మేము ఇస్తాము. We will help you out. అంతకు మించి అయితే we can do anything regarding any civil issue.
ఈ అజయ్ కుమార్ లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేస్తున్నారు చాలా దగ్గర చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ ఇటువంటి పోలీసులు ఆయన మీద కౌన్సిలింగ్ కానీ పిలిచి మాట్లాడడం కానీ ఎటువంటి చర్యలు చేపట్టలేదు. ఇప్పటికైనా ఇప్పుడు ఈ జరిగిన సంఘటనలు దృష్టిలో పెట్టుకుని సరే భవిష్యత్తులో ఏమైనా చేపడతారా?
ఇప్పుడు ఆయన ఇన్వాల్వ్మెంట్ కానీ ఉంది అని చెప్పి మన కేసులో వస్తే we will take him into custody and we will remand him. ఇప్పుడు నేను ఏదన్నా ముందు చెప్పినా సరే it would be investigation hamper చేయడం తప్ప అక్కడ ఏమీ
ఓకే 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 మేడం, okay.
డైరెక్ట్ మృతుడే డైరెక్ట్గా అజయ్ కుమార్ తాలూకు
ఉండదు, రైట్?
అది కాదు,
ప్రోత్సాహం ఉంది అని చెప్పేసి చెప్తున్నాడు. ఆయనే నా తల తీసి తెచ్చేయమంటున్నాడు అని కూడా నిన్న వాయిస్ రికార్డులో ఒకటి వచ్చింది మేడం.
ఏదైనా మన ఇన్వెస్టిగేషన్లో కానీ వస్తే ఇన్వెస్టిగేషన్ ప్రకారం సార్ డైరెక్ట్గా మానిటర్ చేస్తున్నారు, నేను మానిటర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం చెప్పే ఏ ఫ్యాక్ట్ అయినా ఇన్వెస్టిగేషన్ని హ్యాంపర్ చేస్తుంది, అందుకోసం అని చెప్పేసి నేను చెప్పట్లేదు.
వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోద్దని. Okay okay, thank you. అర్థమైంది.
మేడం, కంప్లైంట్ ఎంతమంది మీద ఇచ్చారు? ఇంకా ఎవరినైనా అదుపులో తీసుకోవాల్సి?
అబ్స్కాండింగ్ ఇన్వెస్టిగేషన్లో ఉందండి, నేను చెప్తాను.
ఓకే.
కంప్లైంట్ ఎంతమంది మీద వచ్చింది?
వాళ్ళు ఇచ్చిన వాళ్ళందరిలో ఆల్మోస్ట్ అరెస్టెడ్ ఉన్నారు. అండ్ ఎవరి మీద అయితే ఇంకా ఇచ్చారో వాళ్ళ మీద కూడా వెరిఫై చేస్తున్నాం.
అది నేను టోటల్ నెంబర్ మేడం, ఎంతమంది మీద వాళ్ళు ఇచ్చారు?
వాళ్ళైతే ఎవరి మీద ఇవ్వలేదండి, వేక్ టర్మ్స్లోనే ఇచ్చారు. బట్ ఎందుకంటే ఎవరికి తెలియదు, డైరెక్ట్ విట్నెసెస్ ఎవరైతే ఉన్నారో ఆ డైరెక్ట్ విట్నెసెస్ బేస్ చేసుకుని మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం, మేము చేస్తాం.
మిగతా ఎవరుంటే వాళ్ళందరూ ఇన్వాల్వ్ చేస్తారు.
సరే.
ఓకే.